అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మీకు హోటల్లోని రోడ్ సైడ్ బండి మీద అమ్మే దోశ క్రిస్పీగా కరకరలాడుతూ ఎలా వస్తుందో చేసి చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇదే ఒక్క దోశ అయితే మనకి 25 రూపాయలు పెట్టి కొనుక్కోవాలండి. అలా కాకుండా మన ఇంట్లోనే మనం ఇలాంటి క్రిస్పీ దోశ ఎలా రెడీ చేసుకోవాలో మీకు అన్నీ పక్కగా కొలతలతో చూపిస్తాను. ఇలాంటి క్రిస్పీగా ఉండే దోశలు ఎన్ని తింటామో మనకే తెలియదండి. 2 ప్లేట్లు అయితే అలా కూర్చుని లాగించేస్తాం. పిల్లలైతే ఇంకా రాని ఇంకా రాని అంటారు. మా మనవడికైతే చాలా ఇష్టం అండి క్రిస్పీగా ఉండే దోశ. ఈ దోశలు ఎలా రెడీ చేయాలో మీకు అన్నీ వివరంగా చూపిస్తాను. ఇంకా మనం హోటల్ నుంచి తెచ్చుకునే పని ఉండదండి. మేమైతే ఎప్పుడు హోటల్ నుంచి తెచ్చుకోమండి, ఏదో ఒకటి ఇంట్లోనే రెడీ చేసుకుంటాం తప్ప అస్సలు హోటల్లో దన్నా తినం. ఎప్పుడో అసలు ఇంకా వీలు కుదరదు అన్నప్పుడు తెచ్చుకుంటామేమో కానీ మనకు నచ్చినవన్నీ మన ఇంట్లోనే మేము రెడీ చేసుకుంటాం. పర్సనల్గా మాకు తెలుసున్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారండి, ఎప్పుడు స్వీట్లు కూరలైనా టిఫిన్ ఐటెంలు కూడా చూపించమని. మీరు అడిగిన టిఫిన్ ఐటెంలు కూడా చూపిస్తానండి. క్రిస్పీగా ఉండి దోశ చూపించాను కదండి, ఇప్పుడు సుత్తి మెత్తనైన దోశ కూడా ఒక రోజు మీకు చూపిస్తాను. దూదిలాగా ఉంటుందండి ఆ దోశ కూడా చూపిస్తాను మీకు. రోడ్ సైడ్ అమ్మే చిన్న పునుకులు చూపించమని ఒక ఆవిడ మెసేజ్ పెట్టిందండి. తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోలో ఆ చిన్న పునుకులు వీడియో కూడా చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటాయి. ఇంకా ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. దోశలు పప్పు అది నానబెట్టుకునేటప్పుడు మనం అయితే ఉదయమే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే మర్నాడు ఉదయం రెడీ అవుద్ది. ముందుగా మనం చూడండి, నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. మనం చేసుకునే దోశలకి 2 గ్లాసులు రేషన్ బియ్యం తీసుకోవాలి. ఈ గ్లాస్ ఏంటి కొలత ఈరోజు మీకు. రేషన్ బియ్యం మీ దగ్గర లేకపోతే లావుగా ఉన్న బియ్యం తీసుకోండి. పావు గ్లాసు పచ్చిశనగపప్పు, ఒక పావు గ్లాసు మినపగుళ్ళు, కరెక్ట్గా లెక్క చూసుకోండి. చూడండి, ఒక పెద్ద స్పూను మెంతులు. ఇవన్నీ వేసేసుకుని నీళ్లు పోసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. కొలతలన్నీ కరెక్ట్గా ఫాలో అవుతేనండి మీకు క్రిస్పీ దోశ రెడీ అవుతుంది. ఇందులో ఏమాత్రం తేడా ఉన్నా మీకు క్రిస్పీగా రాకుండా మెత్తగా వచ్చేస్తాయి దోశలు. చూడండి, శుభ్రంగా కడిగి తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ బియ్యం మునిగే వరకు నీళ్ళు వేసేసుకుని మూత పెట్టేసి ఒక నైట్ అంతా నాననివ్వాలండి. కనీసం ఒక 10 గంటలన్నా బాగా నానితేనే బాగుంటాయండి దోశలు. నేను పిండి గ్రైండర్ చేసే ముందు చూపిస్తున్నాను మీకు. చూడండి, ఒక అర గ్లాసు లావుగా ఉన్న అటుకులు తీసుకోవాలి. ఈ అటుకులను కూడా కొంచెం నీళ్ళు వేసి 2-3 సార్లు కడిగేసుకోవాలి. మనం గ్రైండర్ చేసుకునే ముందండి నేను చూపించేది. చూడండి, 2-3 సార్లు ఈ అటుకులను కూడా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత మంచినీళ్ళు పోసుకుని ఒక 5 నిమిషాలు నానబెట్టుకున్నామంటే అటుకులు బాగా నానతాయండి. అటుకులు నానేలోపు మీకు నానబెట్టుకున్న పప్పులు చూపిస్తాను. చూసారా ఎంత బాగా నానేయో. శనగపప్పు అంత తొందరగా నానదండి. ఈ పప్పులు బియ్యాన్ని కంపల్సరిగా 8 గంటలన్నా నాననివ్వాలండి బాగానే.
నానబెట్టుకున్న పప్పు బియ్యంలోనే ఈ నానబెట్టిన అటుకులు కూడా వేసేసుకోవాలి. అటుకులు చాలా తొందరగా నానిపోతాయండి, 5 నిమిషాలకే. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి నీళ్ళు వేసుకుని శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ శుభ్రంగా కడిగి తీసుకొచ్చానండి. ఈ గిన్నెని పక్కన పెట్టుకుని మిక్సీ జార్ తీసుకోవాలి. నానబెట్టుకున్న పప్పులన్నీ మిక్సీ జార్లో వేసుకోండి. సగం వేసుకోండి, నిండా వేసుకోని అవసరం లేదు. బ్యాచ్లు బ్యాచ్లుగా మిక్సీ పట్టుకోవాలి. గ్రైండర్లో వేసుకున్న కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి. ఎప్పుడు మనం ఏమి వేసుకున్నా జార్కి సగానికే వేసుకోవాలండి, ఫ్రీగా తిరుగుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు వేసుకోవాలి, బాగా ఎక్కువ వేసుకోకూడదండి. కొంచెం నీళ్ళు వేసుకుని మనం కొంచెం బరగ్గా ఉండేటట్లు మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాదండి, కొంచెం లైట్గా బరక ఉండేటట్లు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టి తీసుకొచ్చాను. పిండి ఎలా నలిగిందో చూపిస్తాను. ఒక గరిటె పెట్టి చూసామంటే పిండి ఎలా నలిగిందో తెలిసిపోద్దండి. చూడండి, పలచగానే కాకుండా గట్టిగానే కాకుండా ఎలా ఉండాలి. కొంచెం నీళ్ళు వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, లైట్గా బరగ్గా ఉంటే సరిపోద్ది. పిండి అయితే మనకి రెడీ అయిపోయిందండి. లైట్గా బరగ్గానే ఉంది, మెత్తగా అసలు ఉండకూడదు. ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇలానే అండి మన దగ్గర ఉన్న పప్పు అంతా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, గట్టిగా కాకుండా అలా అని పలచగా కాకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గరిటెతోటి ఈ పిండి అంతా ఒకే డైరెక్షన్లో కలపాలి. చూసారా, పిండి ఎలా ఉందో ఇలాగే ఉండాలండి. మనకి బరగ్గా ఉండాలి, గట్టిగా కాకుండా పలచగా కాకుండా మీడియంగా ఉండాలండి. ఇప్పుడు మనం గరిటెతోటి ఒకే డైరెక్షన్లో కొంతసేపు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల మనకి పిండి బాగా పులుతుందండి. మనం వేసింది వేసినట్టుగా ఉండకూడదు. చూసారా, గిన్నెకి అంగుళం సైజు అంత లోపలికి ఉంది కదా పిండి. రేపు పొద్దుటికి పిండి ఎంత పులిసి పైకి వస్తుందో మీకు చూపిస్తానండి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ పిండిని నైట్ అంతా కంపల్సరిగా నాననివ్వాలి. ఉదయానికి మనకి బాగా పులుతుందండి. మీకు ఉదయం చూపిస్తున్నానండి పిండి ఎలా పులిసిందో చూడండి. చూసారా అండి, మనం ఎంత లోపలికి పిండి వేసామండి. ఉదయానికి చూసారా గిన్నె నిండా వచ్చేసింది. ఎంత బాగా పులిసిందో చూసారా. ఫ్రిడ్జ్లో అది పెట్టకూడదండి, బయటే ఉంచేయాలి, మర్చిపోవద్దు. చూడండి మనకి పిండి ఎంత బాగా పులిసిందో. ఇలా పులితేనండి మనకి దోశలు బాగా వస్తాయి. చూసారా, ఇప్పుడు ఒకే డైరెక్షన్లో ఈ పిండిని కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలపకూడదండి. ఒకే డైరెక్షన్లో కలిపామంటే ఆ నీటి బుడగలు అలా ఉండి మనకి క్రిస్పీగా దోశ రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి. మీకు వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని నేను వెంటనే తీసాను, కానీ ఒకే డైరెక్షన్లో 5 నిమిషాలు కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన పిండి తీసుకోవాలండి. మనకి ఎంత పిండి కావాలో అంతానే.
అంత పిండి ఒకేసారి రెడీ చేయకూడదు. మనకు కావాల్సిన పిండి అంతా ఒక గిన్నెలోకి తీసేసుకుని మిగతా పిండిని మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. మనకి 4-5 రోజులు వచ్చేస్తుంది దోశల పిండి. ఇప్పుడు ఇందులో ఏమి వేస్తానో చూడండి. రుచికి తగ్గ సాల్ట్, ఒక స్పూన్ పంచదార అండి కంపల్సరిగా వేయాలి. పంచదార వేస్తే మంచి కలర్ వస్తుందండి దోశకి. తర్వాత 2 స్పూన్లు ఉప్మా చేసుకుంటాం కదండి, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, ఈ 2 స్పూన్లు కంపల్సరిగా వేయాలండి క్రిస్పీగా రావడానికి కూడానే. పంచదార ఏమో కలర్ రావడానికి, ఈ బొంబాయి రవ్వ ఏమో మనకి దోశ క్రిస్పీగా రావడానికి కరకరలాడుతుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకోవాలి. పంచదార వేసాం తీపి వస్తుందేమో అనుకుంటారు, స్పూనే కదండి వేసాం. కంపల్సరిగా పంచదార వేస్తేనే మంచి బంగారు రంగు వస్తుంది మనకి. చూడండి, మూత పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు రెస్ట్ ఇచ్చామంటే ఆ రవ్వ వేసాం కదండి, రవ్వ బాగా నానుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యానాన్ని ముందైతే బాగా కాలనివ్వాలండి. బాగా కాలిన తర్వాత కొంచెం నీళ్ళు చల్లుకోవాలి. చూడండి, నీళ్ళు చల్లిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఈ ప్యానాన్ని శుభ్రంగా తుడిచేసుకోవాలి. వేడిగా ఉన్న ప్యానం కొంచెం చల్లారుతుందండి. ఇప్పుడు వేసుకోవాలి మనం దోశ. వేసుకునేటప్పుడు 2-3 సార్లు పిండిని బాగా కలుపుకుని, మీ దగ్గర పెద్ద గుంట గరిటె ఉంటే ఒకటి వేసుకోండి. నేనైతే నా గరిటె కొంచెం చిన్నగా ఉంది, అందుకని 2 గరిటెలు వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు రౌండ్గా వీలైనంత పలచగా మనకి ఎంత దోశ కావాలో అంత దోశ. మంట సిమ్లోనే పెట్టుకోవాలండి. ప్యానం మీద అది నూనె అది వేయకూడదు. ముందు మనకు నచ్చినంత దోశ వేసేసుకున్న తర్వాత కొంచెం కాలిన తర్వాత దోశ చుట్టూరు అట్ల పుల్లతోటి నూనె వేసుకోవాలి. ముందు అయితే మధ్యలో వేసుకోకుండా పిండి గట్టిపడిన తర్వాత ఇలా బ్రష్ ఉంటే బ్రష్ తోటి చూడండి నూనె ఇలా సర్దుకున్నామంటే మనకి నూనె తక్కువ పడుతుందండి. అదే అట్ల పుల్లతోటి వేసుకున్నామంటే కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. మనం ఇలా రాసుకుంటూ కొంచెం కొంచెం నూనె రాసుకుంటూ వేయించుకుంటేనే, మంట అయితే మీడియంలో పెట్టండి, సిమ్లోని కాదు హైలోని కాదు, మీడియంలో పెట్టుకుని నిదానంగా ఇలా నూనె పాముకుంటూ దోశ రెడీ చేసుకోవాలి. మనకి అన్ని వైపులు సమానంగా చుట్టూరు మంట తగలదు కదా, మధ్యలో తగులుతుందండి, చివర్లు తగలదు. మనం దోశ పెద్దదేసాం కదా, అందుకని మనం ఈ ప్యానాన్ని అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకున్నామంటే మంచి కలర్ వస్తుందండి దోశ అంతానే. లేకపోతే ఒకవైపు తెల్లగా ఉండిపోయి ఒకవైపు కలర్ మారిపోద్ది. చూడండి, చివర్లు మనకి మంట తగలనప్పుడు ఇలా మార్చుకుంటూ వేయించుకోవాలి. చూసారండి ఎంత మంచి రంగు వచ్చిందో, మనకి దోశ వేగిందని తెలుస్తుంది కదా. రెండో వైపు వేయించుకోని అవసరం లేదండి దోశని. చూడండి, మీకు నచ్చినట్టుగా నచ్చిన ఆకారంలో దోశ చుట్టేసుకుని ప్లేట్లో పెట్టేసుకుందాం. మళ్ళీ మంటని సిమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకుని మళ్ళీ కొంచెం నీళ్ళు చల్లుకుని మళ్ళీ ఒకసారి ప్యానాన్ని కాటన్ క్లాత్ తీసుకుని శుభ్రం చేసుకోవాలి. ప్రతిసారి ఇలా చేసుకోవాలండి, అప్పుడే మనకి వేడి కొంచెం తగ్గి దోశ మనం నచ్చినంత వేసుకోవడానికి ఉంటుందండి. మనం డైరెక్ట్గా వేసామంటే ఆ నూనె పెనం కదండి, గరిటెతోటి వచ్చేస్తుంది పిండి, మనకు నచ్చినంత దోశ రాదు, గరిటె చుట్టూరు చుట్టుకుపోయినట్టు అయిపోద్ది. అందుకే ప్రతిసారి మనం దోశ వేసేటప్పుడు నీళ్లు చల్లుకుని కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాతే మనం దోశ వేసుకోవాలి. అలా వేసుకున్నామంటే మనం ఎంత వేసుకున్నా ఆ గరిటె పిండి అయినా దోశ అంతా కరెక్ట్గా వస్తుందండి. మనం ఎంత కావాలో అంతానే. దోశ కొంచెం వేగిన తర్వాత మళ్ళీ అట్ల పుల్లతోటి చుట్టూరు నూనె వేసుకోవాలి. ఈ దోశలకి నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి, మనకు క్రిస్పీగా వేగాలి కదా. కొంచెం పిండి గట్టి పడిన తర్వాత ఇప్పుడు మనం ఒక బ్రష్ సహాయంతో కానీ లేకపోతే అట్ల పుల్లతో కానీ మధ్యలో రాసుకోవాలి. కొంచెం కొంచెం, ఎక్కువ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం నూనె రాసుకుంటూ మంటను మీడియంలో పెట్టి నిదానంగా దోశ వేయించుకోవాలి. ఇదే విధంగా చేస్తేనండి మంచి క్రిస్పీగా వస్తుంది. దోశ అంతా మనకు సమానంగా ఒకే కలర్ రావాలంటే చూడండి, నేను ప్యానాన్ని ఎలా తిప్పుతున్నానో చుట్టూరుని, మధ్యలో మంట ఎక్కువ తగులుతుంది, చివర్లు తగలదు కదండి. అందుకని మనకి ఎక్కడ పచ్చిగా అనిపిస్తే అక్కడ ఇలా ప్యానాన్ని తిప్పుకుంటూ ఇలా కాల్చుకున్నామంటే మనం దోశ అంతా ఒకే కలర్లో మంచిగా వస్తుందండి. చూసారా, దోశ అంతా ఒకే కలర్ వచ్చింది కదా. ఇలాగే రావాలి మనకి. ఇలా వచ్చే వరకు చుట్టూరు తిప్పుకుంటూ వేయించుకోవాలి. దోశ బాగా కాలిందని మనకు తెలిసిపోద్దండి. దోశని ఎప్పుడు మనం రెండో వైపు కాల్చిన అవసరం లేదు, పలచగా ఉంటుంది కదా. ఇప్పుడు మనం నచ్చినట్టుగానే దోశని చుట్టుకోవాలి. ఎవరికి నచ్చిన ఆకారంలో వాళ్ళు చుట్టుకోవచ్చండి. రెండో దోశ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదండి, చూస్తుంటేనే తెలిసిపోతున్నాయి కదా క్రిస్పీగా ఉన్నాయని. నేను చెప్పిన విధంగా చేశారంటే మీరు తప్పకుండా ఇలాంటి క్రిస్పీ దోశలు తినొచ్చండి. చూసారా, చూడడానికి ఎంత బాగున్నాయో, చాలా క్రిస్పీగా ఉంటాయండి. కొలతలు మాత్రం ఏది తేడా చేయకూడదు. తేడా చేసారంటే మళ్ళీ మీకు ఇంత క్రిస్పీగా రావు. ఈ దోశల్లోకి కొబ్బరి చట్నీ కానీ పల్లీల చట్నీ కానీ సూపర్గా ఉంటుందండి. ఈ పల్లీ చట్నీ ఎలా చేయాలో నేను మీకు ముందు ముందు చూపిస్తాను. చట్నీలు కూడా ఒకసారి చాలా కమ్మగా ఉంటుందండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పల్లీల చట్నీ అయితే చాలా రుచిగా ఉంటుంది, కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను చేసిన పల్లీ చట్నీ హోటల్లో చేస్తారు కదండి తెల్ల చట్నీ, ఆ చట్నీ ఎలా చేస్తారో అంతా వివరంగా నేను చూపిస్తాను. చట్నీలన్నీ కూడా లైన్గా చూపిస్తానండి. దోశల పిండి ఒకసారి రెడీ చేసుకున్నారంటే 4-5 రోజులు టిఫిన్గా తినొచ్చు. ఎన్ని తిన్నా మనకి రోజు తిన్నా కూడా బోరు కొట్టదండి. పిండి రుబ్బుకునేటప్పుడు మాత్రం నీళ్లు తక్కువ వేసి రుబ్బుకోవాలి, లేకపోతే తొందరగా మనకి పులిసిపోద్ది. నీళ్ళు తక్కువ వేసి రుబ్బుకున్నామంటే తొందరగా పులదండి.
దోశల పిండి మన ఇంట్లో ఉన్నదంటే ఒకరోజు ప్లెయిన్ దోశ, ఒకరోజు పేపర్ దోశ, ఒకరోజు ఉల్లి దోశ, ఇష్టం వచ్చినట్టుగా దోశలు వేసుకోవచ్చు. మీకు కూడా ఇంత క్రిస్పీగానే వస్తాయండి. ఈ వీడియో నచ్చిందండి తప్పకుండా నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.